హలో ఫ్రెండ్స్, ఇదిగోండి నేను vegbiryani చేస్తున్నానండి ఈరోజు. చాలా ఫాస్ట్గా అయిపోవాలి, కొంచెం బయటకు వెళ్ళే పనులు ఉన్నాయి. సరే ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక కూరలు ఇవి అవి చేసే టైం లేదు. ఇదిగోండి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసేసాను. హోల్ గరం మసాలా కూడా వేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి అన్నప్పుడు మనం అన్నీ పెట్టుకుంటే అవ్వదు కదండి, అందుకని సింపుల్గా ఈజీగా 15 మినిట్స్లో అయిపోయే రెసిపీ ఇది. ఒక 2 ఉల్లిపాయలని చిలుకలు చేసి ఇందులో వేసేస్తున్నాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కూరలతో పని లేదు. వేగిపోయినాయి. ఇప్పుడు ఒక 2 బంగాళదుంపలు యాడ్ చేసేస్తున్నాను. ముక్కలు చేసేసి 4 క్యారెట్లు ముక్కలు చేసేసేసాను. ఇప్పుడు 4-5 బీన్స్ కట్ చేసేసేసాను. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు అలా కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు కట్ చేసి ఇందులో వేసేస్తున్నాను. ఇవి కూడా వేగాలి. తొందరగా వేగాలంటే ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి కూరగాయ ముక్కలు. ఉప్పు వేసేసాను కొంచెం. ఇక ఒకసారి అలా కలపెట్టేసేసుకొని ఒక గుప్పుడు కరివేపాకు వేసేద్దాం. వేసేసి కొంచెం అలా తిప్పుకొని స్మెల్ బాగుంటుంది కరివేపాకు కూడా వేస్తే. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. మన ఆడవాళ్ళకి ఇక వంటగదిలో టైము తొందరగా ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా చేసేసుకోవాలి ఎప్పుడైనా. ఇవి పుదీనా, కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ పెట్టేసేసి ఇందులో యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేస్తే మనం విడిగా సపరేట్గా పచ్చిమిరపకాయలు వేయాల్సిన అవసరం లేదు. కొంచెం ధనియా పౌడరు, బిర్యానీ అంటే కొంచెం ధనియాలు పడాలండి, అందుకని 2 స్పూన్లు ధనియా పౌడర్ వేసేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం అలా వేపుకొని ఇప్పుడు 1కి 2 గ్లాసులు వాటర్ అన్నట్టు 4 గ్లాసులు వాటర్ వేసేస్తున్నాను. 2 గ్లాసులు బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. ఉప్పు సరి చేసుకోవాలి. ఉప్పు సరిపోలేదండి, ఇంకొంచెం వేస్తాను, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒకసారి అలా తిప్పుకొని బియ్యం వేసేస్తున్నాను. ఈ బియ్యం నీళ్లు రాకుండా జాలీగంటతో ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పేసేసుకొని, మనం కుక్కర్లో వేస్తున్నాం కదండి, నీళ్ళు వస్తే అన్నం మెత్తగా అయిపోతుంది, అందుకని ఇలా జాలీగంటతో వేసేసుకోండి. ఎసరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకసారి అలా తిప్పుకొని 3 అంటే 3 విజిల్స్ వచ్చాయంటే ఇక రైస్ రెడీ అయిపోయినట్టే. టేస్టీ టేస్టీ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇందులో కర్రీ కూడా అవసరం లేదు. ఇష్టమైతే కొంచెం పెరుగు పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఎమ్మీ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక తినేసి బయటకు వెళ్ళాలండి. Thank you, bye.